హలో అండి అందరికీ, welcome to Padma Prasad vlogs. Summer అంటేనే కూల్ కూల్గా ఏమైనా తాగాలనిపిస్తుంది కదా. కడుపుకు చలవ చేస్తూ నోటికి కమ్మగా ఉండే నేను సబ్జీ జ్యూస్ చేసి పెట్టానండి. ఎలా చేశానో ఈజీగా క్విక్గా నేను మీకు చూపిస్తాను, వచ్చేయండి. సబ్జీ నీళ్ళతో ఇలా ఒక్కసారి జ్యూస్ చేసుకు తాగండి, చాలా బాగుంటుందండి. కడుపుకి భలే చలవ చేస్తుంది. ముఖ్యంగా దీనికోసం ముందుగా నేనైతే కనుక ఒక చిన్న కప్పు సబ్జీ గింజల్ని నానబెట్టుకుంటున్నానండి. నీళ్లు పోసి నానబెట్టేసుకుందాం. మనకి సబ్జీ గింజలు అంటే సూపర్ మార్కెట్లో, నార్మల్ షాపుల్లో కూడా అవైలబుల్గా దొరుకుతూ ఉంటాయి. చూడండి, సబ్జీ గింజలు నానాయి కదా. మనకు కావాల్సిన పదార్థాలు చాలా తక్కువ అండి, అన్నీ ఇంట్లో ఉండేవి. చక్కగా సబ్జీలు నానాయి కదా. ఒక గిన్నెలో ఒక రెండు స్పూన్ల దాకా సబ్జీ గింజలు వేసేసుకొని ఇప్పుడు రుచికి సరిపడా పంచదారని వేసుకుంటున్నాను. ఈ పంచదార ప్లేస్లో మీరు పటికి బెల్లాన్ని కానీ లేదా బెల్లాన్ని కానీ వాడచ్చు. ఇప్పుడు దీంట్లోనే ఒక రెండు పచ్చిమిర్చిని మధ్యలో లైట్గా ఘాటు పెట్టండి అండి. ఈ ఘాటు తగులుతుంటే నోటికి బాగుంటుంది. నచ్చదు అనుకునే వాళ్ళు స్కిప్ చేసేయచ్చు. ఇప్పుడు ఒక నిమ్మకాయని చక్కగా అలా రబ్ చేసి ఇలా చాకుతో కోసేసి అలా అందులో పిండేయండి. ఇలా రబ్ చేయడం వల్ల జ్యూస్ వస్తుందని నాకు ఎవరో చెప్పారండి, అప్పటి నుండి చేస్తున్నాను. ఒక నిమ్మకాయ చెక్క మొత్తాన్ని కూడా పిండేసాం కదా. ఇప్పుడు రెండో చెక్కను కూడా పిండేసేసి నీళ్లు సరిపడా పోసేసుకొని కలుపుకుందాం. ఇక్కడ ఒక మాట చెప్తానండి, మనం సమ్మర్లో ఏం తాగినా కూడా కడుపుకి చలవ చేస్తూ మన దాహాన్ని పెంచకుండా ఉండడానికి తాగుతాము కదా. కానీ చాలామంది ఏం చేస్తారంటే కూలింగ్ వాటరో లేదా ఐస్ క్యూబ్సో వేసి చేస్తూ ఉంటారు. ఆ క్షణం తాగితే తృప్తిగా ఉంటుంది, కానీ మళ్ళీ దావత వేస్తున్నట్టు లేదా నోరంతా పొడిబారిపోయినట్టు అనిపిస్తుందండి. నాకు తెలిసినంత వరకు ఐస్ క్యూబ్స్ కానీ కూలింగ్ వాటర్ కానీ అవాయిడ్ చేయడానికే ట్రై చేయండి. ఇలా తాగినప్పుడు తృప్తిగా అనిపిస్తుంది, నీళ్లు తాగాలన్న ఫీల్ కానీ దాహం వేస్తున్నట్టు కానీ దప్పిక అని కూడా అంటూ ఉంటారు కదా, ఆ ఫీల్ ఏమి ఉండదండి, కడుపుకి హాయిగా ఉంటుంది. అదే కూలింగ్ వాటర్ తాగితే ఆ క్షణం మాత్రం నిజంగా ఆహా ఎంత హాయిగా ఉందో ప్రాణానికి అనిపిస్తుంది, కానీ తర్వాత మళ్ళీ దాహం తీరలేనంటే ఉంటుందండి. చూడండి, మనం కలిపేసుకున్న మన సబ్జీ గింజల జ్యూస్ రెడీ. చక్కగా రెండు గ్లాసుల్లో పోసేసుకొని నిదానంగా తాగుతూ ఆస్వాదిస్తే ఆహా ఆ తృప్తే వేరండి. జర్నీలు చేసేవాళ్ళు ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, పంచదార బదులు కాస్త ఉప్పు వేసుకొని జర్నీ చేసేటప్పుడు తీసుకొని వెళ్ళి తాగుతూ ఉంటే దాహం వేయదండి, వడదెబ్బ అసలే తాగదు. ఈ ఎండాకాలం మనం చాలా జాగ్రత్తగా ఉండాలి కదా. నాకు తెలిసిన టిప్స్ మీతో షేర్ చేశాను, నచ్చితే ఖచ్చితంగా పాటించండి. చూడండి, రెండు బౌల్లో వేసేసుకున్నాను కదా. నాకు ఉప్పు వేసుకొని తాగడం అంటే భలే ఇష్టం అండి. నా గ్లాసుల వరకు కొంచెం ఉప్పు వేసుకుంటున్నాను, మా వారికి ఇష్టం ఉండదు, సో ఆయనకి వేయట్లేదు.
ఉప్పు వేసేసుకొని అలా ఒక్కసారి కలిపి చక్కగా చీర్స్ చెప్పుకొని తాగుతూ ఉంటే ఆ కిక్కే వేరండి. నచ్చిందండి మీకు ఈ వీడియో అయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని కొత్త వీడియోస్తో నేను మీ ముందుకు వస్తూ ఉంటాను. అన్నట్టు మర్చిపోయాను, మీరు ట్రై చేస్తారు కదా, ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. నేను మరిన్ని కొత్త వీడియోస్తో మీ ముందుకు వస్తూ ఉంటాను. మన ఛానల్లో సమ్మర్ వీడియోస్ కింద జ్యూసెస్ కానీ వడియాలు కానీ చాలా వీడియోస్ అప్లోడ్ చేశానండి. ఎవరికైనా కావాలంటే కింద లింక్ ఇస్తాను, ప్లీజ్ ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. ఉంటాను మరి.